నమస్తే, నేను మీ Soujanya. Welcome to my channel. ఇది శారీ మిర్రర్ వర్క్ అనమాట. నేను నా 10th class అప్పుడు చేశాను ఈ వర్క్ మా అమ్మ కోసం అని. ఇప్పటికి 30 ఏళ్ళు అవుతుంది చేసి. అంటే నేను ఇది మా అత్తయ్యకి చేశాను అనమాట. సరే ఒంగోలు వస్తే ఈ వర్క్ ఈ శారీ కనపడింది, సరే చూద్దాం వీడియో తీద్దామని తీసాను. కానీ ఇప్పటికే ఆ వర్క్ చూసారా, చెక్కే చెదరలేదు, ఎంత నీట్గా గట్టిగా ఉందో మిర్రర్ వర్క్. అప్పట్లో కుట్టాయన్నీ అంతే. కానీ అప్పట్లో ఏయో పిచ్చి వర్కులు చేస్తానే ఉండేదాన్ని నేను శారీస్కి వాటికి. ఇది డిజైన్ అనమాట శారీకి. ఇదంతా కాడకుట్టుతో కుట్టింది. కాడకుట్టు గొలుసు కుట్టు ఉంది కానీ కాడకుట్టే ఎక్కువ మిర్రర్స్ అనమాట. అప్పట్లో అప్పుడు అయ్యే అయ్యే వస్తూ ఉన్నాయి ట్రెండింగ్, బాగా డిజైన్లు అయ్యే ఉండేవి. సర్లే అప్పుడు శారీస్కి అంత విపరీతంగా అందరు కుట్టేవాళ్ళు. సరే ఎందుకులే అని చెప్పి 10th class హాలిడేస్లో కుట్టాను అనమాట ఇది నేను. కానీ ఒక్కటి కూడా మిర్రర్ ఓడలేదు చూసారా, ఇప్పటికే ఎంత గట్టిగా ఉన్నాయో స్ట్రాంగ్గా. ఒక్కసారి కుట్టామంటే అప్పట్లో అట్లా ఉండేది కుట్టు. ఇప్పుడు కుడితే అసలు నిలబడవు, దారాలు ఊరికే దిగిపోతాయి. ఇది కాటన్ థ్రెడ్ వేసి కుట్టాను అనమాట నేను, అందుకని అట్లా ఉంది. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్, కానీ ఏం డిజైనో ఏందో కూడా తెలియదు. లాంగ్ అండ్ షార్ట్లో కుట్టినాను, ముద్ద కుట్టులాగా, మిర్రర్ వర్క్ అనమాట మధ్యలో దీనికి కూడా. ఇది వచ్చేసి ఒక 20 ఇయర్స్ అవుతుంది కుట్టి. అది నా 10th అప్పుడు 30 ఇయర్స్, ఇది 20 ఇయర్స్ అవుతుంది. ఇట్లా లైట్గా అనమాట. అప్పటికే వర్క్ అంతా కొద్దిగా అక్కడక్కడ పోయింది, కొద్ది కొద్దిగా ఉంది. కాకపోతే ఇంకా ఇది ఎవరికి ఇవ్వలేదనమాట, ఇచ్చుంటే అసలు గుర్తే ఉండేది కాదు. సరే అని చెప్పేసి ఉన్నాయి కదా అని వీడియోలు తీద్దాం, బాగుంటాయి డిజైన్లు గుర్తుగా అన్నా ఉంటాయి అని చెప్పి తీస్తున్నాను అనమాట. ఇది చిట్టు ముత్యాలు అని చెప్పి ముత్యాలతో అప్పుడప్పుడు అబ్బా బాగా ఒక 15 ఇయర్స్ బ్యాక్ బాలే ట్రెండ్ అనమాట ఇది. విపరీతంగా కుట్టేవాళ్ళు చిట్టు ముత్యాలని. అసలు ముత్యం అయితే అప్పట్లో వచ్చింది చూసారు ఎంత నీట్గా క్రీమ్గా బాగున్నాయో, కలరే పోలేదనమాట. ఎన్ని వాష్లు అయిందో ఈ శారీ, కానీ కలరే పోలేదు. ఇది కూడా కుట్టానే కానీ కుట్టిన శారీస్ ఏవి నేను వేసుకున్నాను. ఇది మా ఆడబిడ్డ కోసం అని కుట్టాను అనమాట ఇది నేను. అమ్మాయి బాగా వాడింది కూడా, కానీ ఏం చెక్కు చెదరలేదు, నీట్గా ఉంది. బ్లౌజ్ వచ్చి అట్లాగనమాట డిజైను. శారీకి వచ్చేసి కింద మోకాల దాకా డిజైను, ఇంకా పళ్ళు అంతా ఫుల్ కాడకుట్టు ప్లస్ ఇదనమాట. ఏందో అప్పట్లో వరకు టైంపాస్ అంటే ఏదో శారీ వేసుకొని కూర్చొని గంటలు గంటలు కుడతా ఉండేవాళ్ళం. ఇప్పుడు కూర్చోవాలంటే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులే, చేయలేం. ఇదనమాట వర్క్. శారీ మోకాళ్ళ దాకా వచ్చింది. ఆ తర్వాత పళ్ళు అంతా కొద్దిగా పెద్ద బార్డర్ అనమాట, రన్నింగ్ బార్డర్ లాగా. శారీ కలర్ లైట్, అదే సెల్ఫ్ థ్రెడ్ తీసుకున్నాను అనమాట. అందుకని చెప్పి డిజైన్ అంతా సెల్ఫ్గా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు ఫుల్.
అంటే క్లియర్గా లైటింగ్ అంత లేదనుకుంటా క్లియర్గా. అదనమాట డిజైన్ ఫుల్. ఎన్ని వాష్లైనా కానీ ముత్యం అసలు చెక్కే చెదరలేదు, నీట్గా ఉంది. ఏదో నేను కుట్టినవి కనపడ్డాయి కదా అని చెప్పి వీడియో తీసి పెడుతున్నాను అనమాట. అసలు నేను కుట్టినవి నాకే గుర్తుండవు, ఎక్కడున్నాయో ఏమి వచ్చినాయి అని. ఇప్పుడు అవి కనపడ్డాయి కాబట్టి తీస్తున్నాను. ఇది వచ్చి లాంగ్ కాడకుట్టుతోటి ముత్యాల వర్క్, చెట్టు ముత్యాల వర్క్ అనమాట.